గతంలో ఎప్పుడు కూడా జరగని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు డీబీటీగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు రాష్ట్రంలో ఎప్పుడు జరగనట్టుగా మేనిఫెస్టోలో చెప్పిన తొంభై తొమ్మిది శాతం వాగ్దానాల అమలు గతంలో ఎప్పుడు జరగని విధంగా మారిన ప్రభుత్వ బడులు పిల్లల చదువులు చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా లంచాలు లేకుండా వివక్ష లేకుండా ఇంటి వద్దకే పౌర సేవలు ఇంటి వద్దకే పథకాలు చేయి పట్టుకొని నడిపించే వైద్యం వ్యవసాయం చరిత్రలో ఎప్పుడూ చూడని విధంగా సామాజిక న్యాయం ఒక మాటలో చెప్పాలి అనంటే ఇవన్నీ కూడా గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే విప్లవాత్మిక మార్పులు మరి ఇలాంటి మార్పుల మధ్య మే పదమూడో తారీఖున అంటే రెండు వారాలు కూడా సరిగ్గా లేవు మే పదమూడో తారీఖున ఎన్నికలు జరగనున్నాయి ఉన్న ఈ ఎన్నికలు పేదలకు చంద్రబాబు మోసాలకు మధ్య జరుగుతా ఉన్న యుద్ధం ఈ ఎన్నికలు ఈ ఎన్నికల్లో జగన్ గెలుపుకు అర్థం ఈ విప్లవాత్మిక మార్పులు ఈ పథకాలన్నీ కొనసాగింపు మరింతగా రెండు అడుగులు ముందుకు అడుగులు వేయటం అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తేదని అర్థం పథకాలన్నీ ముగింపు మళ్ళీ మోసపోవటమే ఈ మధ్యనే చంద్రబాబు వయసు డెబ్బై ఐదు దాటింది ఇంత జీవితం వెన్నుపోట్లు మోసాలు అబద్దాలతోనే కుట్రలతోనే గడిచిపోయింది కనీసం ఇప్పుడైనా కూడా వయసు పెరిగింది కదా డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చాయి కదా కనీసం ఇప్పుడైనా కూడా మనిషిలో పశ్చాత్తాపం కనిపిస్తుందా అని చూస్తే అలాంటి మంచి లక్షణం ఒక్కటైనా కూడా ఈ బాబులో వచ్చింది లేనే లేదు పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రిగా చేశావంటావు కదయ్యా మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశానంటావు కదయ్యా మరి నీ పేరు చెబితే ఏ పేదవాడికైనా కూడా నువ్వు చేసిన మంచి ఒక్కటంటే ఒక్కటైనా గుర్తుకు వస్తున్నావు చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడును మీ బిడ్డ మీ బిడ్డ మీ జగను నేను ఇలా అడిగితే అందుకు చంద్రబాబుకు కోపం వస్తా ఉంది బాగా కోపం వస్తా ఉంది మా చంద్రబాబును ఇలాంటి ప్రశ్నలు అడుగుతావా అని చెప్పి ఈనాడుకు కోపం వస్తా ఉంది ఆంధ్రజ్యోతికి కోపం వస్తా ఉంది టీవీ ఫైవ్ కోపం వస్తా ఉంది దత్తపుత్రుడికి కోపం వస్తా ఉంది వదినమ్మకు కోపం వస్తా ఉంది ఏ వీరందరికీ కూడా పిచ్చి పిచ్చిగా కోపం వస్తా ఉంది వీడితో పాటు చంద్రన్న కాంగ్రెస్ కూడా కోపం వస్తా ఉంది మనకు కౌంటర్ గా వారు కూడా లిస్టులు జరుగుతా ఉన్నారు కాకపోతే ఆ లిస్టులు స్కీముల లిస్టులు కాదు ఆ లిస్టులు నా మీద తిట్లు నా మీద శాపనార్థాలు బెదిరింపులు బూతులు అబద్ధాల లిస్టులు ఇవి గడగడ ఆచరి వేస్తా ఉన్నారు ప్రతి రోజు కూడా నేను అడుగుతా ఉన్నా అయ్యా మీ సంస్కారానికి ఓ నమస్కారం అని చెప్పి ఈ రోజు వారందరితో కూడా చెప్తా ఉన్నా ఏందని దారుణంగా మాట్లాడుతా ఉన్నారో తెలుసా వీళ్ళంతా జగన్ను మనిషనాల్లో రాక్షసుడాలలో అర్థం కావడం లేదట చంద్రబాబుకు జగన్ను ఎందుకు చంపకూడదు అని అడుగుతాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు పనిలో పనిగా జగన్ను పాచేస్తాను అని చెప్పి కూడా అంటాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు మన నందుకోట్టుకోడు అన్న మాటలు ఇవి మొన్న బుచ్చిరెడ్డి పాలెంలో నెల్లూరులో కొవ్వూరులో అన్న మాటలు ఇవి నిజంగా నేను అడుగుతా ఉన్నా చేతగాని వాళ్ళకి కోపం ఎక్కువ అని ఒక ఉంది బాబు ఓ చంద్రబాబు నువ్వు పేదలకు చేసిన మంచి ఏమిటి అంటే నీ దగ్గర నుంచి సమాధానం లేదు పాత మేనిఫెస్టోను నువ్వు అమలు చేసేవా అంటే నీ దగ్గర నుంచి సమాధానం రాదు మరి నీ కొత్త మేనిఫెస్టోకు విశ్వసనీయత ఏమిటి విలువ ఏమిటి అంటే దానికి సమాధానం రాదు ప్రజలకు జవాబు చెప్పకుండా జగన్ను తిట్టి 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 పెడితే అయ్యా చంద్రబాబు ఏమి ప్రయోజనం అయ్యా చంద్రబాబు అని సందర్భంగా వీళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా పొలి ప్రత్యేక హోదా ఏమైనా తెచ్చాడో దాన్ని అమ్మేశాడు ఇప్పుడు మళ్ళీ ఇదే ముగ్గుడు నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా మరి ఇలాంటి వాడిని నమ్మొచ్చా అడుగుతా ఉన్నా నేను మీ అందరితో కూడా గట్టిగా రెండు పైకి చేతులపై మళ్ళీ ఇదే ముగ్గురు ఇవాళ అంటా ఉన్నారు సూపర్ సిక్స్ అంటా ఉన్నారు మళ్ళీ కొత్త మేనిఫెస్టో అంట మళ్ళీ కొత్త మోసాలు కొత్త అబద్ధాలు సూపర్ సిక్స్ అంటా ఉన్నారు సూపర్ సెవెన్ అంటా ఉన్నారు ఇంటింటికి కేజీ బంగారం అంట నమ్ముతారా నమ్ముతారా ఇంటింటికి బెంచ్ కారు ఓడిస్తారంట నమ్ముతారా ప్రతి ఒక్కరిని కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా వీళ్ళు చేస్తా ఉన్న మోసాలు వీళ్ళు చేస్తా ఉన్న అబద్ధాలను మనం అందరం కూడా గట్టిగా బదులివ్వాల్సిన సమయం వచ్చింది అని ప్రతి ఒక్కరు జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నా ప్రతి ఒక్కరిని మళ్ళీ అడుగుతా ఉన్నా వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు మన బడులు మన చదువులు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటల్ ను మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరు కూడా రెండు బటన్లు నొక్కాలి నూట డెబ్బై నూట డెబ్బై స్థానాలు ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు చక్కడానికి వీడే లేదు మీరంతా మీరంతా అక్క మన గుర్తు అన్న మన గుర్తు ఫ్యాం తమ్ముడు మన గుర్తు ఫ్యాను మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయట ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సింక్ లోనే ఉండాలి